Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
సకల సంపదలు భోగములు కలిగిన నీకు మంగళము. అందుకోవయ్యా హారతులు, అందుకోవయ్యా హారతులు, కలుగు నీకు శుభ మంగళము.
జ్యోతిష శాస్త్రంలో అశ్విని, భరణి, కృత్తిక మొదలైన ఇరవై ఏడు నక్షత్రాలకు, మేష, వృషభ, మిథునాది పన్నెండు రాసులకు, లగ్న, ద్వితీయ, తృతీయాది పన్నెండు భావాలకు, రవిచంద్రులైన మండల గ్రహాలకు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఐదు తారాగ్రహాలకు, రాహుకేతువులైన ఛాయాగ్రహాలకు విడివిడిగా అనేక లక్షణాలు, విశేషాలు, కారకత్వాలు ఎంతో వివరంగా శాస్త్రంలో చెప్పబడ్డాయి. వీటిలో ఏ ఒక్కదాని గురించైనా కట్టే, కొట్టే, తెచ్చే అని మూడు ముక్కల్లో చెప్పటం పూర్తిగా అసాధ్యం. దేనికదే ప్రాముఖ్యం ప్రత్యేకం. అలాంటి ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగిన పన్నెండు భావాలలో ఒకటి లాభభావంగా చెప్పబడే పదకొండవ ఇల్లు. రాశి చక్రంలో ఉండే పన్నెండు భావాలను పన్నెండు క్షేత్రాలుగా, పన్నెండు ఇళ్లుగా పిలవటం జ్యోతిష ప్రపంచంలో ఒక వాడుకే కాదు, వేడుక కూడా. మనుషులందరికీ చిరపరిచితమైన అత్యంత ఇష్టమైన పదం లాభం. మనస్సు ప్లస్ మనిషి గొంతెత్తి పాడుకుంటూ గంతులేసి పండుగ చేసుకునేది లాభం వచ్చినప్పుడే. నిజం చెప్పాలంటే అసలు సిసలైన శుభం లాభమే. ఈ శుభలాభాల వైభవమే మనిషి తన విజయంగా భావిస్తుంటాడు. దేవతలకు అమృతం ఎలాగో మానవులకు విజయం అలాంటిది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వస్తున్న శుభ సందర్భంగా శుభలాభాల వైభవం గురించి చెప్పాలనే నా ఆకాంక్షకు ప్రతిరూపమే ఈ పదకొండవ ఇల్లు వీడియో.
కోరిక తీరే దీవెనలే, మనసున మంగళ వాక్యమహామ్రోగెలే.
జాతక చక్రంలో ఏకాదశ భావంగా పిలువబడే లాభభావంలో బహుళ ప్రచారంలో ఉన్న కారకత్వాలలో ధనలాభము, ఆదాయము, శుభవార్తలు, వివిధ రూపాల సంపదలు, లాటరీలు, డిస్కౌంటులు, రాయితీలు, సంపాదన నైపుణ్యం, అలంకారాలు, ఆభరణాలు, లాభాపేక్ష, అధిక ధనాపేక్ష, దురాశ, లౌకిక వ్యవహారాలు, ఆశయాలు, జ్యేష్ఠ సోదరులు, వారసత్వ ఆస్తి ప్రధానమైనవి. ఈ భావ ఫలితాలు నిర్ధారించటానికి లాభాధిపతిని, లాభాధిపతి ఉన్న రాస్యాధిపతిని, సదరు రాశిని, సదరు భావాన్ని, లాభాధిపతితో కలిసి ఉన్న గ్రహములను, ఆ గ్రహముల యొక్క ఆధిపత్యములను, లాభాధిపతిపై ఉన్న గ్రహ దృష్టులను, లాభస్థానములో ఉన్న గ్రహములను, వాటి ఆధిపత్యాలను, ఇంకా లాభభావంపై ప్రభావం చూపిస్తున్న సమస్త గ్రహకారకత్వాలను, మరీ ముఖ్యంగా వర్తమాన దశ, అంతర్దశలను నిశితంగా పరిశీలించాలి. శుభగ్రహం పదకొండవ ఇంట్లో ఉంటే ధర్మబద్ధమైన, చట్టబద్ధమైన, న్యాయబద్ధమైన సంపాదన ఉంటుంది. పాపగ్రహములు ఉంటే సమాజం ఆమోదించని సులభ మార్గాల ద్వారా సంపాదన ఉంటుంది. శుభులు పాపులు కలిసి లాభభావంలో ఉంటే సంపాదన మిశ్రమ లక్షణాలు కలిగి ఉంటుంది. ప్రాపంచిక సుఖభోగ లాభాలకు సంబంధించిన సమస్త విషయాలకు లాభభావం, లాభభావాధిపతి బలం కలిగి ఉండాలి. మనుషులు ఆశించే సమస్త శుభాలు లాభంగానే భావించాలి. కావున జన్మకాల జాతక చక్రంలో పదకొండవ ఇల్లు కీలకమైనది. అంతేకాదు, ధనం, విద్య, కుటుంబం, వాక్కు, ధైర్య సాహస పరాక్రమాలు, జనసహకారం, ఇల్లు, వాహనం, సుఖ సంతోషాలు, పాండిత్య ప్రతిభ, కళత్రం, ఆయుష్, భాగ్యం, వృత్తి ఉద్యోగాలు, రాజకీయ పదవులు, అధికారం, కీర్తి, ఒక్కటేమిటి ఇవన్నీ మానవ జీవితంలో శుభాలు మరియు లాభాలే. వివాహ శుభకార్యములో కొత్తగా ఒకరి ఇంట అల్లుడు, మరో ఇంట కోడలు ఒకే విడత రెండు కుటుంబాలకు లాభం. వ్యాపారంలో ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ లాభం, రాజకీయ నాయకుడికి మంత్రి పదవి లాభం, సభలు, సన్మానాలు, పొగడ్తలు, శాలువాలు, పూదండలు, చప్పట్లు, కానుకలు, కైవారాలు సమస్తము లాభమే కదా. యువతీ యువకులకు ప్రేమ పండటం ఒక పెద్ద లాభం. నలుగురు నట్టింట చేరితే నవ్వులు ప్లస్ సందడి లాభం. కీలకమైన సంఘటనలు, సన్నివేశాలు, సందర్భాలలో స్నేహితులు, బంధువులు సమయానికి వచ్చి నిలబడితే అదో వెలకట్టలేని లాభం. ఇంకా సంతానం ఒక లాభం, వీసా దొరకటం ఒక లాభం, గురువులు పెద్దవారి ఆశీస్సులు మరీ మరీ లాభం. ఇంత వివరంగా ఎందుకు చెబుతున్నానంటే పదకొండవ స్థానం పాపస్థానంగా మన పూర్వ పండితులు ప్రచారం కల్పించినంతగా దీని యొక్క విశిష్టతకు, ప్రాధాన్యతకు తగినంత గుర్తింపు ఇవ్వలేదు. శాస్త్రం కల్పించిన ప్రాధాన్యత తర్వాత కాలంలో పండితులు కొత్త తరాల వారికి చేరవేయటంలో విఫలమయ్యారు. రోగ రుణ శత్రుభావమైన ఆరవ స్థానం పాపస్థానంగా జ్యోతిష్కులందరికీ చిరపరిచితం. ఆరవ భావం నుండి ఆరవ భావం ఏకాదశి భావమైంది. కావున పదకొండవ ఇల్లు పాపస్థానమని ఒక ముద్ర వేశారు. బాధక స్థానమని మరొక వదంతి. కానీ ఇది చరలగ్నాలకు మాత్రమేనని మరువరాదు. పదకొండవ స్థానం నుండి పదకొండవ స్థానం భాగ్యభావం అవుతుందని మీరంతా గుర్తుంచుకోవాలి. మొత్తం మీద నేను చెప్పదలుచుకున్నదేమంటే పదకొండవ ఇల్లు శుభ లాభాల వైభవమని. జన్మలగ్నం నుండి పదకొండవ రాశి ఏకాదశి భావము. దీనినే లాభస్థానం, మారక స్థానం అని కూడా అంటారు. జాతక చక్రంలో ఏ భావానికి లేని ప్రత్యేకత ఈ పదకొండవ భావానికి ఉంది. అదేమిటో ఇప్పుడు సహేతుకంగా చెబుతాను. జాతక చక్రములో ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాలను కేంద్రాలని అంటారు. ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలను కోణాలని అంటారు. లగ్నం అటు కేంద్రంగాను ఇటు కోణంగాను వ్యవహరిస్తారు కావున రెండు వర్గాలలో ఉదహరించాను. ఒకటి, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది స్థానాలను అంటే కేంద్ర కోణాలను శుభస్థానాలని అంటారు. అయితే ఈ ఆరు స్థానాలనే గాక ధన లాభాలను కూడా చేర్చి ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు మొత్తం ఎనిమిది స్థానాలను శుభస్థానాలుగా శాస్త్రం పేర్కొంటుంది. అంటే లాభభావానికి శాస్త్రమే శుభత్వాన్ని ఆపాదించిందనే ఒక ముఖ్య విషయం గమనించండి. ఇది మొదటి పాయింట్గా గుర్తుపెట్టుకోండి. రెండు, ఐదు, ఎనిమిది, పదకొండు భావములను పణపరములు అంటారు. ఇంగ్లీష్లో సక్సెడెంట్ హౌసెస్ అంటారు. ఈ స్థానాలలో గ్రహములున్న జాతకులు జీవితంలో వచ్చిన అవకాశములను ఉపయోగించుకుని నాలుగు డబ్బులు సంపాదించుకుని వెనకేసుకుని జీవితంలో స్థిరపడతారు. పణపరములు అన్నీ పూర్వకర్మ ప్రేరేపితాలే. బుద్ధి పంచమ భావ కారకత్వం, ఆకస్మిక సంఘటనలు అష్టమ భావ కారకత్వం. అంటే అవకాశం అష్టమం వలన వస్తుంది, వినియోగించుకోమని బుద్ధి ప్రేరేపిస్తుంది, తద్వారా సంపాదన. ఇది రెండవ భావ కారకత్వం. జమ చేయటం, నిల్వ చేయటం లాభభావ కారకత్వాలు. లాభభావానికి పణపరముల్లో కూడా శాస్త్రం చోటు కల్పించింది. ఇది రెండవ పాయింట్గా గుర్తుపెట్టుకోండి. మూడు, ఆరు, పది, పదకొండు భావములు ఉపచయములుగా శాస్త్రవచనం. ఇంగ్లీష్లో గ్యాదరింగ్ హౌసెస్ అంటారు. అంటే గత కర్మ ఫలమును ఇప్పటి శ్రమకు అనుసంధానం ఏర్పడి మూడవ భావములో సమర్థత, జనసహకారం, సోదరులు అనే కారకత్వాలున్నందున ఈ స్థానంలో శుభగ్రహం ఉన్నచో స్వీయ సమర్థత, సోదరుల అభిమానం, జనసహకారం వీటిని ఉపయోగించుకుని డబ్బు సంపాదిస్తారు. ప్రయాణాలు, కమ్యూనికేషన్స్, గానకళ, మొదలైనవి తృతీయ భావ కారకత్వాలు కావున వీటి ద్వారా డబ్బులు సంపాదిస్తారు. ఒకవేళ మూడో భావంలో పాపగ్రహం ఉన్న ఎడ్ల లేదా పాపగ్రహ వీక్షణ వలన సదరు కారకత్వాల నుండి కష్ట నష్టములు ఏర్పడును. ఆ విధంగా పూర్వజన్మ పాపము పరిహరింపబడును, తద్వారా అనుభవం వచ్చును. అదే విధంగా ఆరో భావంలో శుభగ్రహమున్నచో అందించిన సేవలకు మించిన ఆదాయం ఉంటుంది. సేవలంటే ఉద్యోగములని మరవవద్దు. కొలీగ్స్, శత్రువులు కూడా అనుకూలించడం ఉండును. ఆరో భావంలో సాధారణ ఉద్యోగాలు, చిన్న స్థాయి జీవనభృతి ఉన్నాయి. ఈ భావంలో పాపగ్రహం ఉన్న ఎడ్ల లేదా పాపగ్రహ వీక్షణ వలన నిలబడి దంచినా అదే కూలి, ఎగిరెగిరి దంచినా అదే కూలి అని శ్రమ ఎక్కువ ఫలితం తక్కువ ఉంటుంది. అంటే చాకరీ ఉంటుంది గాని ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ కారణంగా మానసిక చింత, తత్కారణంగా స్థూల శరీరం అనారోగ్యానికి గురి కావటం, తగినంత ఆదాయం లేక అప్పులు చేయవలసి రావటం, ఇవి ఫలితాలు. రోగ రుణ శత్రుకారకత్వాలు ఈ భావంలోనే ఉన్నాయి. హితులారా గుర్తుంచుకోండి, భావం బాగుంటే అనేక శుభ ఫలితాలు, లేకుంటే కష్టాలు నష్టాలు అనుభవించటం, తద్వారా దుష్కర్మ తొలగిపోయి అనుభవం వస్తుంది. ఏదైనా లాభమే. దశమ భావంలో శుభగ్రహం ఉన్న ఎడ్ల వృత్తి ద్వారా అనేక శుభ ఫలితములు పొందగలరు. ఈ భావమునకు పాపగ్రహ వేదలున్న ఎడ్ల వృత్తిలో ఒడిదుడుకులు, ఆటంకాలు, ఉద్యోగ భంగము ఉన్నా అందులో ఇమడలేకపోవటం, ఉన్నతాధికారుల నుండి వేధింపులు, అవమానములు, కొలీగ్స్ అందరి ముందు పరాభవం, అందరిలో అపఖ్యాతి మొదలైన పాప ఫలితములు జాతకుడు అనుభవించి దుష్కర్మ నశిస్తుంది. తద్వారా అపారమైన అనుభవం. ఇది ఒక రకమైన శిక్షణతో కూడిన శిక్ష లేదా శిక్షతో కూడిన శిక్షణ అనుకున్నా పర్వాలేదు. లాభభావంలో శుభగ్రహం ఉన్న ఎడ్ల సోదరుల వలన, మిత్రుల వలన, శ్రేయోభిలాషుల వలన లాభపడతారు. అశుభగ్రహం ఉన్నచో నమ్మిన స్నేహితులే దొంగ దెబ్బ తీసి మోసం చేస్తారు. తోబుట్టువులే ఆస్తి కోసం కేసులు వేస్తారు. స్నేహితులు, తోబుట్టువులు, లాభం ఇవన్నీ లాభభావకారకత్వాలే. దుష్కర్మ నశించిన తర్వాత లోకజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ఏది ఏమైనా ఉపచయముల వలన పూర్వజన్మ దుష్కర్మలు నశించి సహజ అనుభవ జ్ఞానం పెరుగుతుంది. ఇది మూడవ పాయింట్గా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా జ్యోతిష శాస్త్రంలో భిన్న విభజనలకు చెందిన కేంద్ర కోణాల సరసన పనపరముల యందు ఉపచయముల యందు పదకొండవ భావానికి శాస్త్రమే స్థానం కల్పించింది. ఇదే లాభభావ ప్రత్యేకత. అంటే పదకొండవ భావం శుభస్థానంగాను, మిశ్రమ స్థానంగాను, పాపస్థానంగాను వ్యవహరించవలసింది. ఎప్పుడు ఎలా అనేది జ్యోతిష్కుడి విజ్ఞత మరియు సమర్థత. సమాచారం ఎక్కువైనట్లు కనిపించినా ఇదంతా తెలియనిచో లాభభావం యొక్క విశిష్టత వీక్షకులకు అర్థం కాదు. అందుకే జ్యోతిష్యం అభ్యసించాలంటే సహనం ఉండాలి.
లాభస్థానం అనగానే అందరికీ స్ఫురించేది లాభమే. అంటే సాధారణంగా జనం పది రూపాయలు ఖర్చు చేస్తే వంద రావాలని కోరుకుంటారు. ఈ తొంభై రూపాయలనే లాభంగా భావిస్తారంతా. వ్యాపార వ్యవహారాలకు ఈ నిర్వచనం సరిగ్గా సరిపోతుంది. కానీ జాతక చక్రంలోని పదకొండో భావంలో ఇంతకు మించిన అంశాలున్నాయి. హితులారా, గుర్తుంచుకోండి, లాభమంటే కేవలం ధన సంబంధమైన అదనపు విలువ మాత్రమే కాదు, భిన్న రూపాలలో మనం పొందే సమస్త సేవలు లాభభావంలోనే ఉన్నాయి. క్యాష్ are kind అనే ఇంగ్లీష్ ఫ్రేజు ఇలాంటి సందర్భాలలోనే విరివిగా వాడతారు. పదకొండో భావం అంటే ఆరో భావం నుండి ఆరో భావం కావున పాపస్థానంగా ప్రత్యేకించి చెప్పబడింది. తొలుత పదకొండవ భావం శుభస్థానంగా కూడా చెప్పుకున్నాం. నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు ఈ భావాధిపత్యము ఎవరికి వచ్చినప్పటికీ ధనం విషయంలో శుభప్రదులే కావున యోగమునివ్వగలడు. పదకొండవ భావాధిపతి ధనస్థానమైన రెండవ భావంలో ఉన్నను, రెండవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నను, ఇద్దరూ కలిసి ధన లాభ భావాలలో ఎక్కడ ఉన్నను యోగింతురని పండితుల ఏకాభిప్రాయం. ధన లాభాధిపతుల పరివర్తన వలన కూడా విశేష ధన సంపదలు అనుభవించగలరు. ఈ యోగం ఉన్నవారు పెద్ద పెద్ద వృత్తుల్లో ఉంటారు. రాజకీయాలు, సినిమా రంగం, రియల్ ఎస్టేట్సు, విద్యా వైద్య రంగాల వంటివని అర్థం చేసుకోండి. ఇదంతా ఆ భావాధిపతుల దశలు వచ్చినప్పుడే అనుభవంలోకి వస్తాయనేది ఎప్పటికీ వర్తించే శాశ్వత సూత్రం. చరలగ్నాలకు పదకొండో భావాధిపతి బాధకాధిపతి అవుతాడు. అంటే మేష, కర్కాటక, తుల, మకర లగ్నాలకు లాభాధిపతియే బాధకాధిపతి అని శాస్త్రవచనం. బాధకాధిపతి కావున బాధలు కలుగజేయటం, కష్టాలు పాలు చేయటం ఇవన్నీ జరిగినప్పటికీ ధనలాభాలకు కొదవ ఉండదు. అయితే ధనలాభాధిపతులు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో ఉన్న ఎడ్ల యోగించరు. అదేవిధంగా ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల అధిపతులు ధనలాభ స్థానములలో ఉన్నను యోగము ఉండదు సరికదా, అనేక కష్ట నష్టాలుంటాయి. గ్రహములు లాభస్థానములో ఉన్నను ఆ గ్రహములకు సదరు రాశి నీచ క్షేత్రమైనచో యోగించట్లేదు. గ్రహములన్నీయు తమ స్వక్షేత్ర ఉచ్చ మూల త్రికోణ మిత్రస్థానములలో బాగుగా యోగించగలవు. పదకొండవ భావకారకత్వాలలో ప్రధానంగా సంపాదన, ఆదాయము, డబ్బు నిల్వలు, వారసత్వంగా వచ్చిన ఆస్తి, వడ్డీ, షేర్లు, లాటరీలు, నేర్పు, లాభాపేక్ష, దురాశ, మంత్రసిద్ధి, ఎడమ చెవి, జ్యేష్ఠ సోదరీ సోదరులు, ఆత్మీయులు, సహాయకులు, సేవకులు, పెదనాన్న, వ్యక్తిత్వం, లోభగుణం ఇత్యాదివన్నీ లాభభావంలోనే ఉన్నాయి. స్నేహితులు, సంపదలు, సోదరుల నష్టాన్ని కూడా ఈ భావంలోనే చూడాలి. లాభభావమునకు శనికారకుడు, జ్యేష్ఠ సోదరీ సోదరులకు గురువు కారకుడు. లాభభావములో శుక్రుడు తప్ప అన్ని గ్రహములు యోగించగలవని శాస్త్రవచనం. లాభాధిపత్యం మాత్రం దోషప్రదం. ఇప్పుడు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతు గ్రహాలు పదకొండవ భావంలో ఎలాంటి ఫలితములు ఇవ్వగలవో పరిశీలిద్దాం. మరియు లాభాధిపతి లగ్నాదిగా పన్నెండు భావాలలో ఎలాంటి ఫలితాలు ఇవ్వగలవో పరిశీలిద్దాం. ఒకటి, రవి లాభభావంలో ఉన్న ఎడ్ల దీర్ఘాయుష్షు, అధిక సంపదలు ఉంటాయి. యోగ్యమైన భార్యాబిడ్డలు, అణకువగల సేవకులు, ప్రభుత్వం నుండి గౌరవ లాంఛనాలు లభిస్తాయి. పెద్దగా శ్రమించకుండానే విజయం వరిస్తుంది. సత్వగుణం రవి లక్షణం కావున అనేక సత్కార్యాలు చేయగలరు. ఉండే ఇల్లు ఉన్నతంగా ఉంటుంది. ఇల్లు ఉన్నత పరిసరాలలో ఉంటుంది. కీర్తి, ప్రజాదరణ, వేలాది మంది సమక్షంలో సన్మానం, పండితులు, స్వామీజీలు, జ్యోతిష్కులు, మేధావులు వంటి వారితో సహవాసము, సమావేశము ఉంటాయి. సమస్త ప్రాపంచిక విషయాల యందు నైపుణ్యం ఉంటుంది. తెలివిగలవారు, మంచి ఆశయాలుంటాయి. ఏదైనా రాజ్యానికి రాజులాగా ఉంటారు. అంటే మంత్రి పదవి, పెద్ద పెద్ద సంస్థలకు కార్యనిర్వహణాధికారిగా ఉంటారు. లేదా ఏదైనా స్వతంత్ర వృత్తి వ్యాపారాలు నిర్వహిస్తూ రాజసమానుడుగా జీవించగలరు. ఒక్క ముక్కలో చెప్పాలంటే రవికి సముచిత స్థానాలు ఒకటి, మూడు, పది, పదకొండు అంటే లగ్న విక్రమ దశమ లాభాలే. వీటిలో ఎక్కువ తక్కువ భేదం లేనప్పటికీ ఒకటిలో అహంకారం, మూడులో డామినేషను, పదిలో అరవచాకరి ఉన్నందున రవికి పదకొండవ భావమే అత్యున్నత స్థానంగా పరిగణించాలి. సూర్యుడు సహజ పాపగ్రహం అయినప్పటికీ గ్రహరాజు. పదకొండవ భావంలో జయం ఉంది, రాజసం ఉంది. రవికి కావలసింది ఇవే. కావున సూర్యుడికి పదకొండవ స్థానం అత్యంత శ్రేష్టమైన స్థానం. రెండు, చంద్రుడు పదకొండవ స్థానంలో ఉన్న ఎళ్ళ తల్లి ధనం, తల్లి ఆస్తి కలిసి వస్తుంది. తల్లి నుండి బంగారం సంక్రమిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వినయ విధేయతలుంటాయి. కీర్తి, ప్రతిష్ట, వైభోగం, కృషికి తగిన సంపాదన, భార్యాపుత్రుల సౌఖ్యం, వ్యాపారంలో అధిక లాభాలు, స్థిర చరాస్తులు అన్నీ శుభ ఫలితాలుంటాయి. మూడు, కుజుడు ఏకాదశి భావంలో ఉన్న ఎళ్ళ అధిక లాభాలు, అన్యాయంగానైనా సంపదలు పోగేయటం, పరోపకార బుద్ధి, శత్రుజయము, సోదరుని సంపదలు కలిసి వచ్చుట, ప్రభుత్వ ఆస్తి ఏదో ఒక రూపంలో సంక్రమించటము, ఆక్రమించటము ఉంటుంది. పెద్ద తలకాయల అండదండలతో భూములు పెద్ద ఎత్తున చౌకగా కొనుగోలు చేస్తారు. తెలివి, ఆశ రెండూ ఉండటం వలన కోరుకున్నది దక్కించుకుంటారు. నాలుగు, బుధుడు లాభస్థానంలో ఉన్న ఎళ్ళ సత్ప్రవర్తన, సంతోషము, అనేక విద్యలలో పాండిత్యము, స్థిరాస్తులు, సంపదలు, ప్రభుత్వ సహకారము, అధిక లాభములు, సహచరులు, స్నేహితులు, సహోదరుల సహకారంతో ఉన్నత స్థితిలోకి వస్తారు. ఐదు, గురువు పదకొండవ స్థానంలో ఉంటే దీర్ఘాయుషు ఉంటుంది.
పాండిత్యము, ధనము, స్నేహితులు, పుత్రుల వలన లాభము, శ్రేయస్సు, అన్ని విధములైన శుభ ఫలితాలు ఉంటాయి. ఆరు. శుక్రుడు లాభభావంలో ఉన్న ఎడ్ల అన్ని సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు. మంచి భోజన, వస్త్ర, వాహన, ఆభరణ, శయన సౌఖ్యాలు ఉంటాయి. నిరంతరం విందు వినోదాలతో కూడిన ప్రయాణాలుంటాయి. జీవితాన్ని అనుభవించటానికే పుట్టినట్లు స్త్రీల సాహచర్యం వృద్ధాప్యం వరకు ఉంటుంది. వినసొంపుగా మాట, పాట, ఆట ఉంటుంది. కళాకారులు కళాకారులను ప్రేమిస్తారు, గౌరవిస్తారు. సంగీత, సాహిత్య, నాట్య, చిత్ర, శిల్పకళల్లో ప్రవేశం ఉంటుంది. పెట్టుబడులు, స్థిరాస్తుల మీద, ఫైనాన్స్ మీద లాభార్జన ఉంటుంది. వీరిదంతా స్థిరాదాయం. ఆస్తి విలువ పెరుగుతూ ఉంటుంది. అద్దెల రూపంలో ఆదాయం ఉంటుంది. స్నేహితులు ఎక్కువ, స్త్రీ స్నేహితులు మరీ ఎక్కువ. ఒక రకమైన బలహీనత కూడా ఉంటుంది. సంఘంలో పేరు, పరపతి, గుర్తింపు ఉంటాయి. భార్య వలన, వ్యవహారముల వలన, ప్రేమ సంబంధాల వలన కూడా లాభాలు పొందగలరు. ఏడు. శనిగ్రహం పదకొండవ స్థానంలో ఉన్న ఏళ్ల పూర్ణాయుష్షు. మంచి ఉద్యోగం, వ్యాపారం ఉంటాయి. స్నేహితులు తక్కువ. ప్రభుత్వ కాంట్రాక్టుల వలన ధనలాభం. ఆరోగ్యంగా ఉంటారు. అధికారికమైన పదవి లభిస్తుంది. రాజకీయాలలో ప్రత్యక్ష ప్రవేశం ఉంటుంది. శని మహర్దశలో రాజకీయ పదవి, తద్వారా పెద్ద గౌరవం, ఖ్యాతి పొందగలరు. రాజకీయ రంగ ప్రవేశానికి పదకొండవ భావంలో శని స్థితి ఉపయోగపడుతుంది. ఎనిమిది. రాహు పదకొండులో ఉంటే విదేశాలలో, స్వదేశాలలో బాగా సంపాదిస్తారు. ధైర్య సాహసాలు, సంకల్ప సిద్ధి, విదేశీ శాశ్వత నివాసం, అసాంఘిక వ్యాపారాలు, కార్యకలాపాలు, సంపదలు, అధికారము అన్నీ ఉంటాయి. తొమ్మిది. కేతువు లాభంలో ఉన్న వారికి స్పెక్యులేషను, లాటరీలు, గుర్రపు పందాలు, పేకాట, క్రికెట్ బెట్టింగు మొదలైన వాటి వలన లాభార్జన ఉంటుంది. షేర్లు కూడా లాభిస్తాయి. అన్ని పనులు యందు విజయం సాధిస్తారు. విద్య, పాండిత్యం, సేవా సంస్థల నిర్వహణ మొదలైన ఫలితాలుంటాయి. పది. లాభాధిపతి లగ్నములో ఉన్న ఎడ్ల పూర్వజన్మ పుణ్యఫలాన్ని అనుభవించటానికి పుట్టినట్లే ధనికులు కుటుంబంలో జన్మిస్తారు. లేదా జాతకులు జన్మించాక తల్లిదండ్రులు కోటీశ్వరులు, భాగ్యవంతులు అవుతారు. పదకొండు. లాభాధిపతి రెండవ స్థానంలో ఉంటే సోదరునితో కలిసి ఉండే యోగం. అన్నదమ్ముల అనుబంధం బాగుంటుంది. మంచి కుటుంబంగా గుర్తింపబడతారు. జాతకులు బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాలలో ధనార్జన ఉంటుంది. స్నేహితుల సహకారం, భాగస్వామ్యంలో వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. పాపగ్రహ వేదలున్న ఏళ్ల కుటుంబంలో కలహాలు, భావోద్వేగాలు, స్నేహితుల వలన కష్టనష్టాలు ఫలితాలుగా ఉంటాయి. పన్నెండు.
పదకొండవ భావాధిపతి మూడవ భావంలో ఉంటే గాయకునిగా, సంగీత స్వరకల్పన, వివిధ సంగీత వాయిద్యకారునిగా, కవిగా తదితర వృత్తుల వలన ధనార్జన ఉంటుంది. తరచూ ప్రయాణాలు చేసే వ్యవహారాల ద్వారా సంపద లభిస్తుంది. సోదరుల సహకారంతో ఉపాధి ఉంటుంది. స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు, సోదరులు అందరూ సహకారం అందిస్తారు. నాయకుడైతే జన సహకారం ఉంటుంది. అనేక మందికి ఆత్మీయుడిగా ఉండగలడు. పాపగ్రహ వేదలున్న ఎడ్ల ప్రతికూల ఫలితాలుంటాయి. పదమూడు. లాభాధిపతి చతుర్థ భావంలో ఉంటే రియల్ ఎస్టేట్స్, వ్యవసాయం, పళ్ళు కాయగూరల సేద్యం, భవన నిర్మాణం, విద్యా సంస్థలు నెలకొల్పటం వగైరాల వలన లాభాలను ఆర్జించగలరు. తల్లి గొప్ప స్థితిమంతురాలు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలదిగా ఉంటుంది. ఇలాంటి ఫలితం మనం పరిశీలిస్తున్నప్పుడు చతుర్థాధిపతి మరియు మాతృకారకుడైన చంద్రుని స్థితి కూడా పూర్తిగా అధ్యయనం చేయాలి. జాతకునికి మంచి విద్య లభిస్తుంది. అనేక విషయాల మీద పరిజ్ఞానం ఉంటుంది. వాహన లాభాలుంటాయి. మంచి భార్య లభిస్తుంది. సుఖ సంసారం అని చెప్పాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే లాభాధిపతి చతుర్థంలో ఉంటే ఆ భావం యొక్క కారకత్వాల ద్వారా జాతకులు శుభ ఫలితాలు పొందగలరు. పద్నాలుగు. ఏకాదశాధిపతి పంచమ భావంలో ఉంటే సంతానం వృద్ధిలోకి వస్తారు. బుద్ధి, ప్రజ్ఞా విషయాల ద్వారా రాణింపు, ధనార్జన ఉంటుంది. పెట్టుబడుల ద్వారా, స్పెక్యులేషన్ ద్వారా అధిక లాభాలు పొందగలరు. లాభాధిపతికి పాపగ్రహ వేదలున్న ఎళ్ల బుద్ధి బురదలోకి లాగబడి మూర్ఖంగా పెట్టుబడులు పెట్టి నష్టపోతారు. ఆలోచనలు, క్రియలు, ఫలితాలు అన్నీ గ్రహ ప్రభావ జనితాలే. వ్యత్యాసం శుభ పాప ఫలితాలు మాత్రమే. పదిహేను. పదకొండవ స్థానాధిపతి ఆరవ భావంలో ఉంటే వైద్యుడైతే హాస్పిటల్స్ నిర్మించి లాభపడతాడు. మేనమామల అండదండలుంటాయి. పాపగ్రహ వేదలున్న ఎళ్ల ప్రతికూల ఫలితాలుంటాయి. పదహారు. లాభాధిపతి ఏడవ స్థానంలో ఉంటే ఏమవుతుంది? మీరు గమనించి చూసినట్లయితే లాభాధిపతి ఎక్కడ ఉన్నా ఆ భావకారకత్వాలు పెరిగేటట్లు చేయగలడు. ఇక్కడ కూడా అంతే. కళత్ర భావం కావున కళత్రం ప్లస్ అంటే ఒకటికి మించి వివాహాలుంటాయని శాస్త్రవచనం. సాంఘిక పరిస్థితులను బట్టి స్నేహ సంబంధాలు ఎక్కువని భావించాలి. శుక్రునికి కళత్రాధిపతికి పాపగ్రహ వీక్షణ ఉన్న ఎళ్ళ శాస్త్రవచనం నిజమవుతుంది. లాభాధిపతి బలంగా ఉండి శుక్రుడు బలంగా ఉంటే ఒకే కళత్రం ఉండి ఆమె ధనవంతుల కుటుంబం నుండి రాగల అవకాశం ఉంది. పదిహేడు. లాభాధిపతి అష్టమ భావంలో ఉండటం వాంఛనీయం కాదు.
పుట్టినప్పుడు ఆస్తులు ఉన్నా తర్వాత కాలంలో పోగొట్టుకునే అవకాశం ఉంది. కొన్నిసార్లు అష్టమ లాభాధిపతుల యొక్క దశలు జీవితకాలంలో రాని యెడల అనర్థాలు ఊహించనవసరం లేదు. పద్దెనిమిది. పదకొండవ స్థానాధిపతి భాగ్యభావంలో ఉండటం వలన అనేక భాగ్య సంపదలు పోగుపడతాయి. భూములు, ఇళ్ళు, భార్య, పిల్లలు, మనుమ సంతానం, పిత్రార్జిత సంపదలు, అనేక వాహనాలు, విలాసవంతమైన సౌఖ్యవంతమైన జీవితం ఉంటుంది. అదృష్టవంతులని చెప్పాలి. దాన ధర్మాలు చేస్తారు. అట్టి సంస్థలు నెలకొల్పి కీర్తి ప్రతిష్టలు పొందగలరు. ఈ భూమి మీద అందుబాటులో ఉన్న సమస్త సౌకర్యాలు పొందగలరని చెప్పాలి. పంతొమ్మిది. ఏకాదశాధిపతి రాజ్యస్థానంలో ఉంటే వ్యాపారంలో పెద్ద ఎత్తున లాభాలు గడిస్తారు. జ్యేష్ఠ సోదరులు జాతకుని వ్యాపారాభివృద్ధికి సహకరిస్తారు. శుభగ్రహ వీక్షణ వలన మంచి సంపాదన, పాపగ్రహ వీక్షణ వలన అన్యాయార్జితం ఉంటుంది. ఇరవై. లాభాధిపతి లాభస్థానంలో ఉంటే మంచిదే. ఏ భావాధిపతి ఆ భావంలో ఉంటే ఆ భావానికే బలంగా ఉన్న భార్యాబిడ్డలతో సంపదలతో సుఖంగా జీవిస్తారు. ఇరవై ఒకటి. లాభాధిపతి వ్యయభావంలో ఉండటం శ్రేయస్కరం కాదనే చెప్పాలి. వ్యాపారంలో నష్టాలు, అనారోగ్యం వలన ఆకస్మిక ఖర్చులు జాతకుని కృంగదీస్తాయి. బాధ్యతలు ఎక్కువ, ఆనందం తక్కువ. ఎన్నో కష్టాలు ఉద్యోగంలోనూ ఇంటిలోనూ ఎదురవుతాయి. ఇరవై రెండు. పదకొండవ స్థానంలో రవి కుజుల కలయిక వలన అధికారము, పరాక్రమము ఉంటాయి. ఇరవై మూడు. రవి బుధుల కలయిక వలన జనాదరణ, అధిక ధనార్జన. ఇరవై నాలుగు. రవి శుక్రుల కలయిక వలన మంచి భార్య, భోగము, సుఖము, సంఘములో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఇరవై ఐదు. లాభభావంలో చంద్రకుజుల కలయిక వలన బంధుపూజ్యత. ఇరవై ఆరు. లాభభావంలో గురుచంద్రుల కలయిక వలన తెలివి, ధనవృద్ధి, సృజన ఫలితాలుగా ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ వెడితే దీనికి అంతు ఉండదు. కావున ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సకల సంపదలు భోగములు కలిగిన నీకు మంగళము. అందుకోవయ్యా హారతులు.